హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజులలో పిల్లలకి చెప్పవశం లేదు. అసలు ఏ మాట చెప్పినా కూడా ఎదురే చెప్తున్నారు. ఇందులో తప్పెవరిదంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి తెలిసినంత వరకు ముమ్మాటికి తల్లిదండ్రులదే అని చెప్తాను.
నాకు
ఎందుకంటే పిల్లలు తల్లిదండ్రుల నుంచే నేర్చుకుంటారు ఎవరికి ఏ విధంగా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎలా మాట్లాడాలి అని చెప్పి. నా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళకి ఎదురు చెప్పాలన్నా మా డాడీకి ఎదురు చెప్పాలన్నా మస్తు భయపడేది. అసలు వాళ్ళు చెప్పిన మాట వినకపోతే మాత్రం మస్తు భయం ఉండేదన్నమాట. వాళ్ళు చెప్పిందే వేదవాక్కుగా భావించేది మేమైతే.
కానీ
కానీ ఈ రోజులలో పిల్లలు ఏది చెప్పినా మా ఇష్టం, నాకు నచ్చట్లేదు, మేము చేస్తాం చేయము అని చెప్పి మొహం మిన్నే చెప్తున్నారు. అది పెద్దవారైనా సరే, ఇంకా తల్లిదండ్రులైనా సరే, ఎవరైనా సరే.
ఇంతకీ
ఇంతకీ దీంట్లో తల్లిదండ్రుల తప్పేముంది అది చెప్పమ్మా ఫస్ట్. అదేనండి, చిన్నప్పటి నుంచి పెంచేది పెద్దవాళ్ళకి బుద్ధి ఎరిగినాక మాటలు నేర్పేది కూడా తల్లిదండ్రులే అన్నమాట. ఫస్ట్ వాళ్ళకి ఫస్ట్ మనం నేర్పేది ఏంటంటే ఎవరైనా ఏదన్నా అంటే ఇది అనొద్దు అది అనొద్దు అని చెప్పి ఫస్టే చెప్పాలి. కానీ ఈ రోజులలో అట్లా చెప్తున్నారా అంటే అస్సలే లేదు. ఈ రోజులలో ఏంటంటే పిల్లలకి గౌరవం ఇవ్వడం, లేకపోతే వాళ్ళ మాటలు విని మంచిగా అనిపించడం.
ఈ
ఇప్పటి వరకే మాటలు పిల్ల పలుకుల మాటలు బాగా అనిపిస్తాయి, ఆ తర్వాత తెలుస్తుంది అసలు కథ.
అది చిన్నతనం.
తెలిసి తెలకగా అన్నారా అని చెప్పి అంటారు. కాకపోతే వాళ్ళు పెద్ద పెరిగిన తర్వాత కూడా అదే లాంగ్వేజ్ ని అదే పద్ధతిని పాటిస్తారు. అది ఖచ్చితంగా నిజం అండి.
ఇంతకీ
మీరేమంటారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Please subscribe my channel.